అధికారం చేతిలో ఉందని అడిగేవారు లేరని కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ తొత్తులతో కలిసి అమాయక ప్రజలతో బెదిరింపులకు పాల్పడుతున్నారు. అమాయక ప్రజల భూములను కబ్జా చేస్తూ భూబకాసురులుగా వ్యవహరిస్తున్నారు. మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరిలోని చెంగిచెర్ల గ్రామం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో దళితుల భూమిపై రాజకీయ నేతల కన్నుపడింది. ఒకచోట పేద మధ్యతరగతి ప్రజలు కట్టుకున్న కలల సౌదాల్ని హైడ్రా పేరుతో కూల్చేస్తూ మరోచోట దళితుల భూములను కబ్జా చేసి ఇష్టానుసారంగా అక్రమ నిర్మాణాలు కడుతున్నారు. తమ స్థలంలో ఎటువంటి అనుమతులు లేకుండా, కనీసం దళితులని చూడకుండా తమ భూమిలో అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఆ భూమి యొక్క రక్షిత కౌలుదారులు. ధనబలం, రాజకీయ బలం ఉన్న ఈ బడా నేతలతో కొట్లాడలేని దళితులు ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఏడుస్తూ వాళ్ళను వేడుకున్నా ఎలాంటి లాభం లేకుండా పోయింది. వాళ్ళు కడుతున్న అక్రమ నిర్మాణాలు దాదాపుగా పూర్తి కావచ్చాయి. వెంటనే అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వారి దౌర్జన్యాలపై చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. హైకోర్టులో స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ కనీసం చట్టంపై భయం లేకుండా, ఎలాంటి గౌరవము లేకుండా రాత్రికి రాత్రే 34, 35 మరియు 36 సర్వే నెంబర్ గల 37 ఎకరాల 9 గుంటల భూముల్లో అనుమతులు లేకుండా, ఓనర్స్కి తెలియకుండా షెడ్లు వేసి నిర్మాణాలు చేపట్టిన వైనం మనం ఈ వీడియోలో చూడొచ్చు. ఇందులో రాజకీయ నేతల హస్తం ఉన్నట్టు ఆరోపణలు ఉండగా స్థానిక మున్సిపల్ కమిషనర్ దగ్గరకు అనేక సార్లు వెళ్ళినప్పటికీ కనీసం పట్టించుకోవడం లేదు. స్థానిక మేయర్ అండతోనే ఈ నిర్మాణాలు చేపట్టినట్లు స్థానికులు వెల్లడిస్తున్నారు.
ఇచ్చినప్పుడు కింద గోడ ఉండే, కింద బేస్మెంట్ ఉండే. 2 డేస్ ముందు కలెక్టర్కి పోయి ఇచ్చినప్పుడు 3 లైన్లు ఉండే. ఇప్పుడు డైరెక్ట్ షెడ్ వేసేసి అక్కడ ఇంకోటి చేస్తారు.
అన్నా దిగు, కింద దిగు.
ఆగా దిగు.
చేసేది చెప్పే.
అన్న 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 మాట్లాడు.
ఆగా ఆగు, కొంచెం ఆగు. నీకేం పర్మిషన్? ఇంత పెద్ద స్ట్రక్చర్ వేస్తున్నావు
రమ్మన్రా.
ఉందన్నా, అప్లికేషన్ పెట్టినాను ఆల్రెడీ, మాట్లాడినా.
చూపి నాకు చూపి.
ఒక్క నిమిషం.
ఒరే బాబాయ్,
అందరినీ దిగమని చెప్పు.
దిగు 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 దిగు.
అన్నా అన్నా.
నా దగ్గర ఫోన్ చేసేపు నాకు పర్మిషన్ కాపీ చూపినావు
అన్న చూపిస్తా, మాట్లాడినా చూపిస్తాడు.
చెప్పి. పర్మిషన్ వచ్చినాక కట్టుకోవాలి. ఇంత పెద్ద స్ట్రక్చర్ వేసినావు, ఎన్ని గజాలు ఇది?
పెట్టినాను ఆల్రెడీ అమౌంట్ కూడా ఇచ్చిన, చేస్తా టైం అది ఆల్రెడీ ఇచ్చిన.
ఎవరు ఇచ్చారు పర్మిషన్? ఎప్పుడు తెచ్చారు పర్మిషన్? ఎప్పుడు తెచ్చారు పర్మిషన్?
అది ఆల్రెడీ కోర్టులో కేసు ఉందంట. మీరు
ఎవరు ఏదంటున్నా?
ఎప్పుడు తెచ్చారు పర్మిషన్? పర్మిషన్ ఎప్పుడు, ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
హలో
ఏ పర్మిషన్ ఏం లేదన్న.
అదే పర్మిషన్ ఇస్తే ఇక్కడికి లింక్ వస్తుంది కదా మరి.
వెళ్ళిపోరా మీరు, వెళ్ళిపోరా.
మొన్న ఆల్రెడీ బేస్మెంట్ కట్టినప్పుడే చెప్తే కూడా ఏం లేదు. ఆయన కూడా రికార్డ్ చేయి, ఆయన కూడా రావాలి. ఏం ఛానల్
ఇవన్నీ సామాన్ తీసేసి సామాన్ తీసుకొని వెళ్ళిపోరు.
మేము పోయినాక తీసుకోనా వీడియో? మేము పోయినాక తీసుకో.
వీళ్ళని తీస్తున్నాను.
అదే మమ్మల్ని తీయకు.
ఆల్రెడీ అది వేరే వాళ్ళతో కూడా పెట్టినాను ఒకసారి. అన్న
బోలో.
హలో ఇగో మాట్లాడాను, మాట్లాడు.
నేను ఏమంటున్నాను, పర్మిషన్ కాపీ చూపి అని నేను తీపి ఫస్ట్ తీసుకురా.
ఇస్తానా, పెట్టినాను ఆల్రెడీ.
పోయి పెట్టినావు,
ఆల్రెడీ ఒకరికి పైసలు కూడా మాట్లాడినా చేస్తుండ అదే అంటున్నా.
ఏం పైసలు మాట్లాడినావు? ఏం పర్మిషన్ ఉంది దగ్గర?
మున్సిపల్ ఆఫీస్లోనే అన్న తెప్పిస్తున్నా.
ఎవరితో మాట్లాడినావు మున్సిపల్ ఆఫీస్లో? మున్సిపల్ ఆఫీస్లో ఎవరితో?
టైమే అన్న, నేను వచ్చి ఆఫీస్ కన్నా కలుస్తా అన్న.
మున్సిపల్ ఆఫీస్లో ఎవరితో మాట్లాడినావు?
ఈరోజు మున్సిపల్ ఆల్రెడీ ఒక అన్నను పట్టుకుని మాట్లాడుతున్నా.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఏ అన్నతో మాట్లాడుతున్నావు? అన్న పేరు చెప్పు,
ఒక్క నిమిషం, మన ఇక్కడనే ఉండు, మేయర్నే కలిసిన అజయ్, మన hyderabad అజయ్.
పేరు చెప్పు. ఏం పేరు? బంద్ చేయి, నువ్వు రికార్డ్ బంద్ చేయి.